ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరవ ఆంగ్లనామ సంవత్సరము అలాగే శ్రీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించి మీనరాశి పీసెస్ ఇంగ్లీష్లో పూర్వభాద్ర నాలుగు, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు, ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఏడు, అవమానం రెండు. ఈ సంవత్సరము ఏలినాటి శని జన్మ శనిలో ఉన్నది. సో గుర్తుంచుకోండి, చాలా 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 సమస్యలు ఉంటాయి. Janma Shani అంటే కరెక్ట్గా శని కడుపులో ఉన్నట్టు. ఏలినాటి శని తల నుండి ప్రారంభమై కాళ్ల వరకు ఉంటుంది. త ఎప్పుడైతే పొట్టలోకి వస్తుందో దాన్ని Janma Shani అంటాము. ఒకవైపు గురువు నాలుగు ఐదు ఆరు అతిచారము, శని జన్మము, రాహు వ్యయము. సో ఏ రకంగా తీసుకున్నా చాలా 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 సమస్యలు ఈ సంవత్సరం ఉండబోతా ఉన్నాయి. విపరీతమైన ధన నష్టము, ఆరోగ్య భంగము, సామాజికంగా గౌరవం దెబ్బతినడము, పని లేకపోవడము, భార్య సంపాదన మీద బ్రతకడము, అంటూ ఇంట్లో భార్య మాత్రమే సంపాదించే అవకాశము, స్త్రీలు మాత్రమే సంపాదించే అవకాశము, భర్తకు పని లేకపోవడము, విద్యార్థులకు విపరీతమైనటువంటి సమస్యలు, న్యాయపరమైన ఇబ్బందులు, పోలీస్ కేసులు, ప్రేమ వ్యవహారంలో చిక్కులు, ఫెయిల్ అవ్వడము, మార్కులు తక్కువగా రావడము, కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అవ్వడము, వీసాలు రిజెక్ట్ అవ్వడము, ఉద్యోగస్తులకు చాలా సమస్యలు, కేసులు, సిబిఐ, ఏసీబీ, సిఐడి కేసులు, పై అధికారుల వల్ల సమస్యలు, అలాగే రాజకీయ నాయకులకు ఫెయిల్యూర్సు అంటే ఎన్నికలలో ఓటమి, ధన నష్టము, ప్రజల్లో చెడ్డ పేరు, అలాగే ప్రభుత్వంలో చెడ్డ పేరు, పార్టీలో చెడ్డ పేరు, ఉన్న పదవులు కోల్పోవడము, రైతులకు మొదటి పంట అనుకూలంగాను రెండవ పంట నష్టంగాను ఉండడము, రుణాలు చేయాల్సి రావడము, కౌలుదారులకు విపరీతమైన సమస్యలు. ఆల్మోస్ట్ ఆల్ మీకు ఏ రైతులకు తీసుకున్నా ఉదాహరణ చేపల చెరువులు, రొయ్యల చెరువుల వారికి ఇబ్బందులు, పంట సరిగ్గా చేతికి అందకపోవడము, పోల్ట్రీ రంగంలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి ఉండకపోవడము, కళాకారులు, క్రీడాకారులకు వ్యతిరేకమైన ఫలితాలు, మీ మీకు రావాల్సినటువంటి అవకాశాలను వేరే వారు తీసుకొని పోవడము, సో చెడ్డ పేరు, చాలా సమస్యలు, కాంట్రాక్టర్లకు బకాయిలు రాకపోవడము, కొత్త కాంట్రాక్టు రాకపోవడము. సో ఏ రంగం వారు క్రీడాకారులు, కళాకారులకు వ్యతిరేకమైన ఫలితాలు, స్త్రీలకు మరీ ముఖ్యంగా భర్తకు పని లేకపోవడము, భర్త ఉద్యోగంలో గ్యాప్ రావడము, సో సాఫ్ట్వేర్ రంగంలో ఉండే ఉద్యోగస్తులకు సమస్యలు, అలాగే అమెరికాలో ఉండేటువంటి భార్యాభర్తలకు మగ సంతానం కలిగితే ఆటిజంతో పుట్టేటువంటి అవకాశాలు లేదా న్యూరో ప్రాబ్లంతో పుట్టేటువంటి అవకాశాలు. సో ఇవన్నీ కూడా చాలా వరకు ఏలినాటి శని వందకు తొంభై ఎనిమిది శాతం చెడు ఫలితాలను ఇవ్వబోతా ఉంది. జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, అగ్ని ప్రమాదాలు, ముఖ్యంగా విపరీతమైన ధన నష్టము, మీరెవరికైనా అప్పు ఇస్తే తిరిగి రాకుండా ఉండడము, శత్రుత్వం ఏర్పడడం అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. సాధ్యమైనంత వరకు రాత్రిపూట ప్రయాణాలను వాయిదా వేసుకోండి. అలాగే అనవసరమైన ఖర్చులు చెయ్యకండి. జాగ్రత్తగా ఉన్న డబ్బులను దాచుకోండి. ముందు ముందు మీకు డబ్బు అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏలినాటి శని ఎఫెక్టు, గురువు ఎఫెక్టు చాలా సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ సందర్శనం వల్ల చాలా వరకు సమస్యల నుండి బయటపడతారు. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరవ ఆంగ్లనామ సంవత్సరము అలాగే శ్రీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించి మీనరాశి పీసెస్ ఇంగ్లీష్లో పూర్వభాద్ర నాలుగు, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు, ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఏడు, అవమానం రెండు. ఈ సంవత్సరము ఏలినాటి శని జన్మ శనిలో ఉన్నది. సో గుర్తుంచుకోండి, చాలా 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 సమస్యలు ఉంటాయి. Janma Shani అంటే కరెక్ట్గా శని కడుపులో ఉన్నట్టు. ఏలినాటి శని తల నుండి ప్రారంభమై కాళ్ల వరకు ఉంటుంది. త ఎప్పుడైతే పొట్టలోకి వస్తుందో దాన్ని Janma Shani అంటాము. ఒకవైపు గురువు నాలుగు ఐదు ఆరు అతిచారము, శని జన్మము, రాహువు వ్యయము. సో ఏ రకంగా తీసుకున్నా చాలా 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 సమస్యలు ఈ సంవత్సరం ఉండబోతా ఉన్నాయి. విపరీతమైన ధన నష్టము, ఆరోగ్య భంగము, సామాజికంగా గౌరవం దెబ్బతినడము, పని లేకపోవడము, భార్య సంపాదన మీద బ్రతకడము, అంటూ ఇంట్లో భార్య మాత్రమే సంపాదించే అవకాశము, స్త్రీలు మాత్రమే సంపాదించే అవకాశము, భర్తకు పని లేకపోవడము, విద్యార్థులకు విపరీతమైనటువంటి సమస్యలు, న్యాయపరమైన ఇబ్బందులు, పోలీస్ కేసులు, ప్రేమ వ్యవహారంలో చిక్కులు, ఫెయిల్ అవ్వడము, మార్కులు తక్కువగా రావడము, కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అవ్వడము, వీసాలు రిజెక్ట్ అవ్వడము, ఉద్యోగస్తులకు చాలా సమస్యలు, కేసులు, సిబిఐ, ఏసీబీ, సిఐడి కేసులు, పై అధికారుల వల్ల సమస్యలు, అలాగే రాజకీయ నాయకులకు ఫెయిల్యూర్సు అంటే ఎన్నికలలో ఓటమి, ధన నష్టము, ప్రజల్లో చెడ్డ పేరు, అలాగే ప్రభుత్వంలో చెడ్డ పేరు, పార్టీలో చెడ్డ పేరు, ఉన్న పదవులు కోల్పోవడము, రైతులకు మొదటి పంట అనుకూలంగాను రెండవ పంట నష్టంగాను ఉండడము, రుణాలు చేయాల్సి రావడము, కౌలుదారులకు విపరీతమైన సమస్యలు. ఆల్మోస్ట్ ఆల్ మీకు ఏ రైతులకు తీసుకున్నా ఉదాహరణ చేపల చెరువులు, రొయ్యల చెరువుల వారికి ఇబ్బందులు, పంట సరిగ్గా చేతికి అందకపోవడము, పోల్ట్రీ రంగంలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి ఉండకపోవడము, కళాకారులు, క్రీడాకారులకు వ్యతిరేకమైన ఫలితాలు, మీ మీకు రావాల్సినటువంటి అవకాశాలను వేరే వారు తీసుకొని పోవడము, సో చెడ్డ పేరు, చాలా సమస్యలు, కాంట్రాక్టర్లకు బకాయిలు రాకపోవడము, కొత్త కాంట్రాక్టు రాకపోవడము, సో ఏ రంగం వారు క్రీడాకారులు, కళాకారులకు వ్యతిరేకమైన ఫలితాలు, స్త్రీలకు మరీ ముఖ్యంగా భర్తకు పని లేకపోవడము, భర్త ఉద్యోగంలో గ్యాప్ రావడము, సో సాఫ్ట్వేర్ రంగంలో ఉండే ఉద్యోగస్తులకు సమస్యలు, అలాగే అమెరికాలో ఉండేటువంటి భార్యాభర్తలకు మగ సంతానం కలిగితే ఆటిజంతో పుట్టేటువంటి అవకాశాలు లేదా న్యూరో ప్రాబ్లంతో పుట్టేటువంటి అవకాశాలు, సో ఇవన్నీ కూడా చాలా వరకు ఏలినాటి శని వందకు తొంభై ఎనిమిది శాతం చెడు ఫలితాలను ఇవ్వబోతా ఉంది. జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, అగ్ని ప్రమాదాలు, ముఖ్యంగా విపరీతమైన ధన నష్టము, మీరెవరికైనా అప్పు ఇస్తే తిరిగి రాకుండా ఉండడము, శత్రుత్వం ఏర్పడడం అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. సాధ్యమైనంత వరకు రాత్రిపూట ప్రయాణాలను వాయిదా వేసుకోండి. అలాగే అనవసరమైన ఖర్చులు చెయ్యకండి. జాగ్రత్తగా ఉన్న డబ్బులను దాచుకోండి. ముందు ముందు మీకు డబ్బు అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏలినాటి శని ఎఫెక్టు, గురువు ఎఫెక్టు చాలా సమస్యలకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ సందర్శనం వల్ల చాలా వరకు సమస్యల నుండి బయటపడతారు. ఓం నమో వెంకటేశాయ.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.